చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి ప్రజలు, తెలుగుదేశం కార్యకర్తలు భారీగా తరలివస్తున్నారు. దీంతో భారీగా రద్దీ నెలకొంది. మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ సభావేదిక నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ఆంధ్రప్రదేశ్ నూతన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేయనున్నారు. గన్నవరం సమీపంలోని కేసరపల్లి వద్ద దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లను కూడా పూర్తయి మరికొద్దిసేపటి ప్రమాణ స్వీకారం ప్రారంభం కానుంది. ఇప్పటికే రాష్ట్రంలోని నలుమూలల నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభిమానులు, జనసేన కార్యకర్తలు, బీజేపీ శ్రేణులు వీళ్ళందరూ కూడా భారీ ఎత్తున తరలి వచ్చారు. సభ ప్రాంగణం అంతా కూడా ఇప్పటికే కిటకిటలాడుతోంది. సభ ప్రాంగణం నుంచి దాదాపు కిలోమీటర్ మీద కూడా వాహనాలు నిలిచిపోయిన పరిస్థితి. ఇంకా తెల్లవారుజామున ఆరున్నర ఏడు గంటల ఎదురు చూస్తున్న పరిస్థితి. గ్యాలరీలన్నీ కూడా ఇప్పటికే పూర్తిగా నిండిపోయి మొత్తం అందరితో కూడా క్రికెట్లు ఆడుతూ ఉన్నటువంటి పరిస్థితి. పోలీసులు కూడా భారీగా ఉన్నప్పటికీ మొత్తం ఈ వచ్చేటువంటి జనాన్ని కూడా నియంత్రణ చేయలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. మొత్తం గన్నవరం వచ్చేటువంటి అన్ని మార్గాలను కూడా పూర్తి స్థాయిలో పోలీసులు వాటిని మూసివేసి ఇక్కడ క్రికెట్లు ఆడుతున్న పరిస్థితిని చూసి సభ ప్రాంగణానికి చేరుకోవడం కష్టం. సభ ప్రాంగణానికి ఇప్పటికే నిండిపోయిన తరుణంలో ఇంకా వెళ్ళడానికి ఆస్కారం లేదని చేసి అన్ని కూడా మూసివేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనతో పాటు కొంతమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉన్నారు, వారితో మాట్లాడదాం. అమ్మా, ఏమనిపిస్తోంది? చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు, ఎలా చూస్తారు ఈ సందర్భాన్ని?
ఇవాళ ఆంధ్రప్రదేశ్ లో శ్రీరాముడి పట్టాభిషేకం జరుగుతుందండి. ఒక నియంత పాలన, ఒక అభిషేకం జరుగుతున్నటువంటి అమృత గడియలు మేము ఇవాళ చూస్తున్నాం. నిజంగా మేము స్వాతంత్ర పోరాటం ఎలా ఉంటుందో చూడలేదు, కురుక్షేత్ర యుద్ధం అంటే ఏంటో తెలీదు, కౌరవ సభ అంటే ఏంటో తెలీదు. కానీ ఒక్క ఛాన్స్ అని చెప్పి అధికారంలోకి వచ్చి ఇవన్నీ మాకు తెలియజేసి ఇవాళ మహిళలు, వృద్ధులు, అన్నం పెట్టే రైతులు, అలానే యువతులు, యువకులు అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చేలాగా చేసిన ఆ ఐదు సంవత్సరాల దారుణమైన దుర్మార్గమైనటువంటి పాలనకి ఓటు ద్వారా చర్మగీతం పాడి ఇవాళ ఆంధ్రప్రదేశ్ ని స్వర్ణాంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దేది కేవలం నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. చంద్రబాబు నాయుడు గారు మా బిడ్డలకి బంగారు భవిష్యత్తు వేసేది నారా చంద్రబాబు నాయుడు గారు కాబట్టే ఇవాళ దేశ విదేశాల్లో ఉన్నటువంటి ఎన్ఆర్ఐలు, చదువుకున్న వాళ్ళు అందరూ స్వచ్ఛందంగా నా రాష్ట్ర జెండా పట్టి పనిచేశారు.
శ్రేయస్సు కోసం పనిచేశారు. ఇవాళ స్వాతంత్రం వచ్చినప్పుడు భారతీయులు ఎంత సంతోషంగా ఉంటారో మేము చూడలేదు. కానీ ఇవాళ ఈ రామరాజ్య నిర్మాణంలో మేము భాగస్వాములైనందుకు మేము ఆ అదృష్టవంతులుగా మేము భావిస్తున్నాము.
ఎట్లమ్మా చంద్రబాబు గారి హయాంలో రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందిందనుకుంటున్నారు? ఎలాంటి ఆశలతో ప్రజలు రాష్ట్ర ప్రజలు ఉన్నారు?
హలో, నా నారా చంద్రబాబు నాయుడికి నారా చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు తెలుగుదేశం తరపున, మా కార్యకర్తల తరపున, మా ఎంప్లాయీస్ తరపున శుభాకాంక్షలు తెలియజేసామంటే ఆయన పాలనలో మేమంతా చాలా బాగున్నాము. వర్క్ ఎక్కువ చేసేవాళ్ళం. ఆసక్తుల వలన గవర్నమెంట్లో చేయలేకపోయాము అప్పుడు. కానీ ఈసారి తప్పు తెలుసుకుని మొత్తం అందరం చేశాము. నారా చంద్రబాబు నాయుడు గారు రావాలని మేమంతా చాలా బాగా అందరం ఓట్లేసి గెలిపించాం. ఈయన బా ఈయన పరిపాలనలో రాష్ట్రం భవిష్యత్తు బాగుంటుందని ఆశిస్తూ ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై తెలుగుదేశం.
ఎట్లా బాబు గారి పాలనలో రాష్ట్రంలో అభివృద్ధి కావచ్చు, లేకపోతే యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఎలా ఉంటాయని చెప్పేసి అనుకుంటున్నారేంటి?
సార్, గత ఐదు సంవత్సరాలుగా చూసుకుంటే కనుక ఆంధ్ర రాష్ట్రం అనేది అన్ని విధాలు కూడా కుదుట పడిపోయి ఉంది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత యువతకి కానివ్వండి, వ్యవసాయానికి, రైతులకి కానివ్వండి, అన్ని రంగాల్లో ఉన్న వారికి మంచి మంచి అవకాశాలు కలుగుతాయి అని చెప్పి మేము సంపూర్ణంగా భావిస్తున్నాము. గతంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూసిన వాళ్ళంగా మేము బాబు గారికి అండగా గత ఐదు సంవత్సరాలుగా హైదరాబాద్లో ఉంటూ అనేక పోరాటాలు కూడా చేశాము. ఈ రోజు ప్రజలందరూ కూడా బాబు గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకున్నారు. యువతకి ఎవరు కూడా అధైర్యపడద్దు. బాబు గారు అన్ని వర్గాల వారిని అందరినీ కూడా అభివృద్ధిలోకి తీసుకెళ్తారని మేము సంపూర్ణంగా నమ్ముతున్నాము. Congratulations to Telugu Desam party, Janasena party and B J P cadre and leaders everyone.
ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి రాజధాని ప్రాంతం నుంచి రైతులు కూడా తరలి వచ్చారు. వారితో మాట్లాడదాం. ఏమంటే ఎట్లా అమరావతి సంబంధించి సృష్టికర్త చంద్రబాబు నాయుడు ఇప్పుడు మళ్ళీ ఆయనే ముఖ్యమంత్రి కాబోతున్నారు, ఏమనుకుంటున్నారు రాజధాని రైతులుగా?
ఇవాళ రాజధాని రైతులు అంటే మాకు ఒక పెద్ద పండగ, సంక్రాంతి వినాయక చవితి చేసుకుంటాం. ఇవాళ మళ్ళీ అదే పండగ చేసుకుంటున్నాం. ఈ సైకో పోయాడు, ఐదు సంవత్సరాలు మా రాజధాని రైతుల్ని ఏదించిన ఈ సైకో ఇంటికి పోయాడు. మా ఆడాల ఉసురు తగిలింది వాడికి. ఆడాల ఆడాల మీద దౌర్జన్యం చేసినాడు, ఎవడు బాగుపడ్డు. అందుకే ఈ రోజు పండగ వాతావరణం, ప్రజల ముఖ్యమంత్రి, ప్రజల మనిషి, దేవుడు చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు. మోడీ వస్తున్నాడు, అమిత్ షా వస్తున్నాడు, అందరూ వస్తున్నారు. ఆయనకు అందరూ సపోర్ట్ ఉంది, పైన దేవుళ్ళు సపోర్ట్ ఉంది. ఈ వచ్చే ఐదు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ఇండియాలో నెంబర్ వన్ స్థానానికి పెడతాడు. అది.
ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్కి అట్లానే మన తెలుగుదేశం పార్టీ కూడా చాలా పెద్ద పండుగ రోజు. ఇంత ఘన విజయాన్ని అందించిన రాష్ట్ర ప్రజల ప్రజలందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలానే చంద్రబాబు గారి పరిపాలన సుభిక్షంగా సాగాలని కోరుకుంటున్నాం.
చాలా మంది ఎన్ఆర్ఐలు కూడా ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని తరలి వచ్చారు. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు చంద్రబాబు చేతుల్లో ఉంటుంది కాబట్టి ఒక ఆశలు అయితే వాళ్ళందరిలో ఉన్నాయి. మనతో పాటు ఆస్ట్రేలియా నుంచి వచ్చినటువంటి మహిళ ఉన్నారు. అమ్మ, మీ పేరేంటి? ఎందుకోసం అంత దూరం నుంచి వచ్చారు ప్రమాణ స్వీకారం? ఎందుకోసం చంద్రబాబు ముఖ్యమంత్రి కావడం పట్ల మీకు అంత ఆసక్తి దేనికోసం అంత దూరం నుంచి ఎందుకు వచ్చారు?
నా పేరు సుధా అండి. నేను ఆస్ట్రేలియా మెల్బోర్న్ నుండి వచ్చాను. ఈ ఐదు సంవత్సరాలు జగన్ చేసే పాలనను చూసి అందరూ ఇక్కడ లేకపోయినా ఆస్ట్రేలియాలో ఉండి చాలా చాలా బాధపడ్డామండి. ఎలా అయినా బాబు గారిని గెలిపించాలి అని చెప్పి మేము ఆస్ట్రేలియా నుండి వచ్చి ఇక్కడ బాబు గారు గెలిచారు, అది సెలబ్రేట్ చేసుకోవడానికి ఈ రోజు ఇక్కడికి వచ్చాము. నేను ముప్పై ఏళ్ల తర్వాత ఇండియాలో ఫస్ట్ టైం ఓట్ చేశానండి. ఆ ఫస్ట్ టైం ఓట్ చేసి బాబు గారు గెలిచారు. చాలా చాలా ఆనందంగా ఉంది. బాబు గారి ఐదు
వెలుగుర చంద్రన్న, ఏయ్ వెనకబడిన కులాల వెలుగుర చంద్రన్న,
ప్రజలందరూ కూడా అదే విశ్వసిస్తున్నారు.
జీవితాలు మార్చెర చంద్రన్న, బహుజనుల జీవితాలలో మార్పేరా మన చంద్రన్న.
వ్యక్తమవుతున్నాయి. తెలుగుదేశం పార్టీ శ్రేణులు అయితే తమ నాయకుడు మళ్ళీ ముఖ్యమంత్రి కావడం పట్ల రాష్ట్రం అభివృద్ధి అవుతుందని చెప్పి ఒక విశ్వాసంతో అయితే ఉన్నారు.
అమరావతి చంద్రుడు నవ్యాంధ్ర.
మూడు పార్టీలకు సంబంధించిన కార్యకర్తలందరూ కూడా చాలా ఉత్సాహంతో ఈ కార్యక్రమంలో పాల్గొని అంతా కూడా ఎంజాయ్ చేస్తున్నటువంటి పరిస్థితి. మరి కొద్దిసేపట్లో ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమం సంబంధించి ప్రధాన ప్రక్రియ ప్రారంభం కానుంది. కెమెరామెన్ కోటితో పూర్ణచంద్రశేఖర్, ETV న్యూస్, గన్నవరం సభా ప్రాంగణం నుంచి.